Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన కావలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ తుమ్మలపెంట గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికెళ్లి కావ్య కృష్ణారెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వారు ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు. సంఘటనా స్థలం వద్ద నుంచి అలహరి సుధాకర్తో మా C M D News chairman Madhubabu face to face.
Kavali T D P incharge Kavya Krishna Reddy ప్రచారంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రచారంలో భాగంగా ఈరోజు తుమ్మలపెంటలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆయన ప్రచారంలో భాగంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు తుమ్మలపెంటలో ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది స్పందన?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీ టీవీ ఛానల్కి ముందుగా ధన్యవాదాలు. ఈరోజు ఈరోజే కాదండి, మాకు పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే ఓటు చీలనివ్వను అన్న రోజు నుంచి మా పవన్ కళ్యాణ్ గారు జన జనసేన పార్టీ తరపున ఎంతో చిత్తశుద్ధితో ఈ రౌడీ ప్రభుత్వాన్ని, దోపిడీ ప్రభుత్వాన్ని దూరం చేయాలంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఆల్రెడీ కలిసి ఉన్న మా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరపున ఎంతో కృషి చేసి చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు మొట్టమొదట స్పందించి జైలుకెళ్ళి స్వచ్ఛందంగా మా సపోర్ట్ మీకే ఉంటుంది, మేము కలిసి ముందుకెళ్తున్నామని మొట్టమొదట చెప్పి పార్టీ ప్రజలకి అండగా ఉండే విధంగా ఎంతో కృషి చేసి, కృషి చేయటమే కాదు ఎంతో త్యాగం చేసి తన సీట్లను కూడా త్యాగం చేసి కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ప్రజల భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, రాబోయే పాతిక సంవత్సరాల భవిష్యత్తు కోసం అతను త్యాగం చేసి చేసిన కారణంగా కావలి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా మా కావ్య కృష్ణారెడ్డి గారిని తెలుగుదేశం తరపున టికెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మేము జనసేన పార్టీ తరపున ఒక ఇన్ఛార్జిగా దాన్ని శిరసా వహించి ఇక్కడ మా వంతుగా మా పవన్ కళ్యాణ్ గారు ఏది మాకు ఆదేశిస్తే అదే మాకు శిరోధార్యం. అదేవిధంగా పవన్ కావ్య కృష్ణారెడ్డి గారు అయితేనేమి, వేమిరెడ్డి ప్రభాకర్ గారి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు అయితేనేమి, తెలుగుదేశం రెండు సైకిల్ గుర్తుకు ఉన్నాయి కాబట్టి వారిని గెలిపించుకోవడం కోసం ఎండను కూడా లెక్క చేయకుండా మా వీర మహిళలు, మా జనసేన నాయకులు, మా మండల అధ్యక్షులు అందరినీ వేసుకొని ప్రతి చోట తిరుగుతూ ఉన్నాం. ప్రతిరోజు ప్రతి దగ్గర మేము తిరుగుతూ ఉన్నాం. జనసేన పార్టీ అత్యధిక ఓటింగ్ శాతం ఉన్న విషయం మీకు తెలుసు. కాబట్టి మా జనసేన పార్టీ ఓటు ఏ ఒక్కటి కూడా పక్కకు పోకు పోకుండా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకే ఉండే విధంగా జనసేన పార్టీ తరపున ఒక ఇన్ఛార్జిగా నేను చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. మేము మేము జనసేన పార్టీ తరపున చేయడానికి కారణం ఏంటంటే మా కార్యకర్తలు కూడా చాలామంది బయటకు వచ్చి ముందుకు వచ్చి స్పందిస్తున్నారు. వాళ్ళకున్న మనోభావాలు రకరకాలుగా ఉన్నాయి. కానీ వాళ్ళందరినీ ఏకీకరించి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాన్ని శిరసా వహించాలి కాబట్టి తప్పకుండా మనందరూ సైకిల్ గుర్తుకు వేసే విధంగా ముందుకెళ్లే విధంగా ఈరోజు తుమ్మలపెంటలో తుమ్మలపెంట అయితేనేమి, అనగారిపాలెం అయితేనేమి, ప్రతి ఏరియాలో ఈ రూరల్ మండలం ఇంతకుముందు దగదర్తి అయితేనేమి, కావలి రూరల్లో అయితేనేమి, కావలి టౌన్లోనైతేనేమి ప్రతి చోట విస్తృత ప్రచారం చేస్తున్న జనసేన నాయకులకి, జన సైనికులకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మాతో పాటు సహకరించి మాతో కొంతమంది ప్రచారానికి వస్తున్న వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో కావలిలో తప్పకుండా అత్యధిక మెజారిటీతో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారు గెలవబోతున్నారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, మీరు తుమ్మలపెంట ప్రచారం చేస్తున్నారు. తుమ్మలపెంట రోడ్ల పరిస్థితి బాగలేదు. ఇలాంటి స్థానిక సమస్యలు ఏమైనా మీ దృష్టికి తీసుకొచ్చారా?
ఇక్కడండి మేము గత కొంతకాలంగా జనసేన పార్టీలో ఉన్నప్పుడే గుడ్ మార్నింగ్ సీఎం అనే కార్యక్రమం మా చంద్రబాబు మా పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన రోజు నుంచి ఈ తుమ్మలపెంట వచ్చే రోడ్ల మీద అయితేనేమి, మన ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే ఇంటి ముందు కూడా మేము ధర్నాలు చేయడం జరిగింది. చాలా దరిద్రమైన రోడ్లు, ప్రజలు నానా ఇబ్బందులు పడిపోయి ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. దీని గురించి ఎన్నో మేము ఎమ్మెల్యే గారి దృష్టికి అయితేనేమి, వైసీపీ ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళిన నిమ్మకు నీరెత్తుండి ప్రభుత్వం ఏమీ చేయలేదు అని నిర్ణయించుకొని ప్రజలకు ఒకటే కోరుతున్నాం. ప్రజలు అన్నీ అడుగుతున్నారు, అదొకటే ప్రా ప్రాబ్లం కాదు. రోడ్లది అత్యధిక మన తుమ్మలపెంట రోడ్డు అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. మా ఎంపీటీసీ కండక్ట్ చేసిన అభ్యర్థి కూడా ఇదే రోడ్లో యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. ఈ రోడ్ల దుస్థితి మేము తప్పకుండా ఉమ్మడి ప్రభు అభ్యర్థిగా మేము జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం స్థాపించిన వెంటనే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది, వారితో చర్చించడం జరిగింది. మొట్టమొదటి చర్య మాత్రం ఈ తుమ్మలపెంట రోడ్డు ఎన్నో నాకు తెలిసి మోర్ దెన్ ఫార్టీ విలేజెస్ ఈ రోడ్డు మీద డిపెండ్ అయిన ఈ రోడ్డు నుంచి వెళ్లాల్సింది ఉంది. కాబట్టి ఈ రోడ్డుని తప్పకుండా వేయిస్తామని ప్రజలకు కూడా జనసేన పార్టీ తరఫున కూడా భరోసా ఇస్తున్నాం.
సార్, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు వైసీపీ పార్టీలో చేరారు. ఆయన ప్రభావం ఏమైనా జిల్లా మీద పడే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు మాకు జనసేన ఆ విషయం మాకు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు రిజైన్ చేసినందుకు అతను ఎన్నో రోజుల నుంచి వైసీపీతో లోపాయకారిక ఒప్పందంలో ఉన్నాడన్న ఉద్దేశంతో మేము ఎన్నో రోజుల నుంచి అతనికి ఒక ఇన్ఛార్జిగా నేనైతేనేమి నియోజకవర్గ పది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న పది నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా ఎప్పటి నుంచో దూరంగా ఉండటం జరిగింది. మేము మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, మీకు తెలుసు విలేకరుగా, మాకు ఈ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు రిజైన్ చేసిన రోజు మా కావలి పట్టణంలో రాత్రి పది గంటలకి టపాసులు పేల్చుకొని పండగ చేసుకున్నాం. అతను వెళ్ళటమే మా దరిద్రం వదిలిపోయింది అనుకున్నాము. ఇప్పుడు ఇంకో సంతోషం ఏంటంటే మా దరిద్రం పోయి అటుపక్క దరిద్రంగా అంటుకుంది కాబట్టి వాళ్ళకి దరిద్రం పట్టినట్టే తప్ప మాకేం ఇబ్బంది లేదు. నెల్లూరు జిల్లాకు జరిగే ఇబ్బంది ఏం లేదు.
సార్, జనసేన పార్టీ తరఫున మీకు గాజు గ్లాసు గుర్తు ఇచ్చారు. ఈరోజు కావలిలో పసుపు ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్కి గాజు గ్లాసు గుర్తిచ్చారు. దీన్ని మీరు రేపు ప్రజల్లో ఏ విధంగా తీసుకెళ్తారు? అంటే ఏ గుర్తుకు ఓటు వేయాలని చెప్తున్నారు మీరు?
ఇప్పుడు మేము మా ప్రజలు ఇప్పుడు జనసేన సైడ్ నుంచి అయితే పర్టికులర్గా కన్ఫ్యూజ్ అయ్యేది జనసేన క్యాడర్ అండి. జనసేన అంటే మీకు తెలుసు, యూత్ ఉన్నారు. యూత్ అంటే చదువుకున్న వాళ్ళు. మా కేవలం ఈ జన మన ఉమ్మడి అభ్యర్థి సైకిల్ గుర్తుకు వేస్తారు, అవగాహనతో ఉన్నారు మనోళ్ళు.
మత్స్యకార గ్రామాల్లో యువత ఎక్కువ జనసేన పార్టీని ఆదరిస్తూ ఉంటారు. యువత యువతకి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటేనే యువత, అత్యధికంగా యువత వెనకబడి వచ్చే ఆస్కారం ఉందండి. మీరు చూస్తే జనసేన పార్టీ తరపున చెప్తున్నాను నేను, జనసేన పార్టీ తరపున మీరు చూస్తే ఏ పార్టీకి కూడా మత్స్యకార సంఘం అనేది మత్స్యకారంగా ఒక చైర్మన్ అభ్యర్థిగా మత్స్యకారులకి సపరేట్ సంఘాన్ని పెట్టి దానికి ఒక చైర్మన్ పెట్టి గుర్తించి మత్స్యకారులు అంటే మా పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టం. వారి కోసము మీకు తెలుసు, నర్సాపూర్లో మా కేవలం మా మత్స్యకారుల కోసం కానీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన రోజు మత్స్యకారులకు అగనెస్ట్గా రిలీజ్ చేసిన ఒక జీవోని ఎంతో ధైర్యంగా చింపేసిన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే మత్స్యకారులకి పవన్ కళ్యాణ్ గారి తరపున జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి వెళ్తున్న తరపున పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ మత్స్యకారులకు చాలా గట్టిగా అండగా నిలబడి వారికి కావాల్సిన అన్ని చేస్తాం. అదేవిధంగా మనకు జువ్వల దిన్న ఫిషింగ్ హార్బర్ ఉంది. ఫిషింగ్ హార్బర్ను కూడా అతి త్వరలో మన కావ్య కృష్ణారెడ్డి గారే దాని కాంట్రాక్టరు, వారి కాంట్రాక్టర్ మధ్యలో ఆపేసి దాన్ని కంప్లీట్ చేయనీయకుండా అతని డబ్బులు కూడా ఆపేసిన విధంగా ఉంటే నేను జనసేన పార్టీ తరపున ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి వాళ్ళ ప్రజల దృష్టికి అక్కడ జరిగే కార్యక్రమాలు ఏ విధంగా ఆగిపోయినాయి, ఫిష్ మత్స్యకారులకి ఎంతో అవకాశం కల్పించే ఫిషింగ్ హార్బర్ను కూడా ఆపేసినందువల్ల మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఫిషింగ్ హార్బర్ను కూడా మేము ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా తెరిపించి మత్స్యకారులకి అందుబాటులో తీసుకొస్తామని జనసేన పార్టీ తరఫున మాటిస్తున్నాం.
అలాగే మత్స్యకార గ్రామాల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తమ గవర్నమెంట్ ప్రభుత్వం రాగానే అందరికీ న్యాయం చేస్తామని చెప్తున్నారు. అలాగే తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, ఇంకా స్థానిక సమస్యలు కావచ్చు, ఏదైనా కూడా రేపు టీడీపీ గవర్నమెంట్ ఫామ్ కాగానే వాళ్ళ అన్నిటికీ మేము ఇమీడియట్లీ అవి తీరుస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, తుమ్మలపెంట నుండి.